హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇందులో ఉన్న కోడి పిల్లలు రెండు కూడా, ఒకటి పుంజు, ఒకటి పెట్ట. అయితే ఇవి ఇంటికాడ సరదా పెంచుకోవడానికి బాగుంటాయండి. ఇవి ఊరి పిల్లలు కాదు, అలాగని భీమవరం పెద్ద జాతి పిల్లలు కూడా కాదు, కొద్దిగా పెద్ద వరుస పిల్లలు, రెండు పిల్లలు. రేటు కూడా దానికి తగినట్టు పెట్టాం మనం, 1700ను నెక్స్ట్ 300 రూపాయలు ట్రాన్స్పోర్ట్. అలాగే మెట్టతోక పిల్లలు వచ్చేసరికి ఐదు పిల్లలు అండి, నాలుగు పుంజులు, ఓ పెట్ట. ఇది మీకు టోటల్గా ఇవన్నీ కలిపి మీకు ఆల్రెడీ మన డిస్ప్లేలో రేట్ పెట్టడం జరిగింది, చెక్ చేసుకోండి. అలాగే దీని తర్వాత మీకు ఒక నాలుగు పట్టాలు వస్తాయండి. నాలుగు పట్టాలు కలిపి 14,500 అండి. ముందులో మూడు భీమవరం ఫుల్ టైప్ చూపిస్తాయి, తర్వాత ఒకటి డ్యాగ్ ఒకటి ఉంటుందండి. మొత్తం టోటల్గా తీసుకునే వాళ్ళకి 14,500ను నెక్స్ట్ 500 రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ. 500 సరిపోదండి ట్రాన్స్పోర్ట్కి, కానీ నాలుగు తీసుకున్న వాళ్ళకి ఎక్స్ట్రా ఏదైనా అయితే మేము పెట్టుకుంటాం. ఎందుకంటే పెద్దవి మరీ చిన్నవి కాదు కాబట్టి ట్రాన్స్పోర్ట్ రెండు బాక్సులు ఈజీగా పడతాయి. అలాగే ట్రాన్స్పోర్ట్ వచ్చేసరికి హైదరాబాదు, నెల్లూరు వరకే ఆ రేట్ అండి. అక్కడ
ఇంకా లాంగ్ అయితే మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ అనేది పెరుగుతుందండి. అలాగే ఇవి బాగా గుర్తుంచుకోండి, ఒక సేతువ, ఒక నల్సవల, ఒక రసంగి, ఒక డేగ, మొత్తం నాలుగు పట్టాలండి. ఇవి మొత్తం నాలుగు కూడా మీకు క్లియర్గా పెట్టడం జరిగింది. అలాగే ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. మా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా సరే మీకు వాట్సాప్లో రిప్లై రావడం అంటూ జరుగుతుంది. ఒకవేళ మీకు రిప్లై లేట్ అయినా రిప్లై రాలేదంటే అర్థం సేల్స్ అయిపోయినట్టు, ఏదో ఒకటి ఉందా అయిపోయిందని రిప్లై అయితే రావడం ఖాయం. ఓకే అండి, thank you all.